విజయవాడ కేంద్రంగా మరోసారి కిడ్నీ రాకెట్ ముఠా మోసాలు వెలుగుచూశాయి. ఆర్థిక ఇబ్బందులతో కుటుంబ పోషణ కోసం కిడ్నీ విక్రయానికి ఒప్పుకుంటే కిడ్నీ తీసుకుని తనను మోసం చేశారని గుంటూరుకు చెందిన గార్లపాటి మధుబాబు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. కిడ్నీ ఇస్తే ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి విజయవాడలోని ఓ ఆసుపత్రిలో ఆపరేషన్ పూర్తయ్యాక ఖర్చులకు మాత్రమే లక్ష పదివేలు ఇచ్చారని వాపోయాడు. మిగిలిన డబ్బులు ఇవ్వాలని అడిగితే నోటికి వచ్చినట్లు తిడుతూ నీకు చేతనైంది చేసుకోమని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. తనలాగే అమాయకులకు డబ్బు ఆశ చూపి నెలకు ఐదు నుంచి పది మందికి కిడ్నీ ఆపరేషన్లు చేస్తున్నారని మధుబాబు ఆరోపించారు. ఆపరేషన్ తర్వాత తన భర్త ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిందని, తన కుటుంబానికి పిల్లలకు న్యాయం చేయాలని మధుబాబు భార్య శైలజ కన్నీటి పర్యంతమయ్యారు.
బాగా అప్పులైనాయి. కొంచెం లోన్ యాప్స్లో కూడా లోన్స్ లోన్స్ తీసుకున్నాను. ఏదో కొంచెం చిన్న ఆటో ఒకటి తీసుకొని ఆటో తోలుకుంటుంటే ఆటోలో ఒక అతను పరిచయం అయ్యి ఇట్లా కిడ్నీ డొనేట్ చేస్తే ఒక అమౌంట్ ఇస్తారు బాబు అని అని చెప్పాడు. అది ఎట్లా ఏంది అని అంటే ఫేస్బుక్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అని ఒక ఒక యాప్ ఒక అదే ఒక ఐడి ఉంటుంది, అందులో సెర్చ్ చేసి చూడు అని అన్నారు. సరే, నాకున్న పరిస్థితుల్లో మా నాన్న చిన్నప్పుడే మాకు సూసైడ్ చేసుకొని చనిపోయాడు అప్పులయ్యి. నేను నా పిల్లలకి మళ్ళీ నేను అదే చేస్తే బాగోదులే, కనీసం నాకు అమ్మి కట్టడానికి కూడా ఏమీ లేదు, ఆస్తులు కానీ ఇల్లు కానీ, అందుకనే ఇంక ఈ పని చేద్దామని చెప్పేసి చూస్తే అందులో ఒక విజయవాడలో మీడియేటర్ వెంకట్ అని ఉన్నాడు. అతన్ని పిలిచారు, అతని దగ్గరికి వెళ్ళాము. ఇది లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి ప్రాసెస్ బ్లడ్ టెస్ట్లు అని మెడికల్ మన విజయవాడ బోర్డులో పర్మిషన్ రావటానికి ఇవన్నీ ఇప్పుడు దాకా పట్టింది, నా జూన్ లాస్ట్ మంత్ జూన్ దాకా. ఈలోపు వాళ్ళు నాకు నెల నెల ఖర్చుల కోసం వాళ్ళే ఫోన్ చేసి ఎంత అమౌంట్ ఏమంటా కావాలా, డబ్బులు ఏమన్నా అది ఇది అని ఒక ఐదు వేలు పదివేలు పదిహేను వేలు అట్లా ఇచ్చుకుంటూ వచ్చారు. ఒక యాభై వేలు ఒకసారి ఇచ్చారు. నాకు ఇస్తా అన్న అమౌంట్ ఇవ్వలేదు. ఇవ్వకపోగా నాకు లెఫ్ట్ తీసుకుంటాము, బ్లడ్ టెస్ట్లో అన్ని రిపోర్టుల్లో రైట్ బాగుంది లెఫ్ట్ తీసుకుంటామని చెప్పారు. కానీ నాకు రైట్ తీసుకున్నారు. అడిగితే కొంచెం వల్గర్గా ఏది తీసుకున్నా ఏం కాదు, లేబర్ వాళ్ళలాగా మాట్లాడుతున్నావు అన్నట్టు క్వశ్చన్ చేశారు. మళ్ళీ నన్ను అమౌంట్ అడిగితే అమౌంట్ ఇవ్వట్లేదు. ఈ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
ఆర్థిక పరిస్థితి అంటే ఫస్ట్ మామూలుగా ప్రాబ్లం అయ్యే ఇట్లా ప్రొసీడ్ అయ్యారు. నేను ఫస్ట్ వద్దన్నాను, కానీ ఇవ్వాలి కదా మనం, అప్పుడు ఇబ్బంది ప్రాబ్లం వల్ల తీసుకున్నాం కదా, ఇవ్వకపోతే మళ్ళీ ఎట్లా మాట పోద్ది, తీసుకున్నప్పుడు ఇవ్వాలి అనని ఇంకా ఫోన్లు వచ్చి ఇవి అడుగుతారు కదా ఎప్పటికైనా కానీ, ఎన్ని రోజులైనా ఉంటారు వాళ్ళు. అడుగుతుంటే ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఏమైనా చేసుకుంటే పిల్లలు ప్రాబ్లం అయిద్ది, నాకు నాన్న లేరు చిన్నప్పటి నుంచి, మీరు నువ్వు నన్ను నమ్ముకుని వచ్చావు అనని ఇంకా అట్లా ఆలోచించి తీసుకున్నాడు. తర్వాతకి ఎప్పటికో చెప్పాడు, ఇట్లా అనుకుంటున్నాను, ఇట్లా ఇస్తాను, ఎంత ఇస్తా ఉంటున్నారు, కొంచెం కొంత అమౌంట్ తీరినా కానీ కొంత అమౌంట్ పిల్లల ఫ్యూచర్ ఉంటుంది, ఇప్పుడు మన కాడ ఏం లేదు కదా అని అన్నారు. నైట్ నిద్రపోడు, ప్రాబ్లం, నొప్పులు వస్తున్నాయి, నొప్పి నొప్పి ఉంటుంది అని నిద్రపోడు.